అందరికీ నమస్కారం అండి. నేను మీ వెంకట్ని. భారత్ సిరి యూట్యూబ్ ఛానల్కు మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రేక్షకులారా, ఈ భారత్ సిరి యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. సో బైబిల్ స్టోరీ, దీని గురించి, బైబిల్ గురించి ఈ ఛానల్ పెట్టడం జరిగింది. సో బైబిల్లో ఎంతవరకు జ్ఞానం ఉంది, ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది, ఈ క్రిస్టియానిటీ అంటే ఏంటి అనేది దీని గురించి పూర్తిగా తెలుసుకుందామండి. సో మొదటిగా ఈ బైబిల్ దేవుని నిజ స్వరూపం, బైబిల్ నిజ స్వరూపం మీకు ముందు పెట్టబోతున్నాను. సో మొదటిగా ఈ వీడియోలో గమనించవలసిందిగా కోరుతున్నాను. ఈ పాస్టర్లు ఉన్నారు కదా మన భారతదేశంలో పాస్టర్లు, వీడు బ్రిటిష్ సంతానం అని నేను పేరిచ్చాను వాళ్ళకు. ఎందుకంటే ఈ ఒక పాస్టర్ మన ప్రవీణ్ పగడాల అనే పాస్టర్ ఏమన్నాడంటే ఒక వీడియోలో, బ్రిటిష్ వారు మా ఆత్మీయ తల్లిదండ్రులు అని చెప్పాడండి, స్టేట్మెంట్ ఇచ్చాడు. సో అందుకోసమే వాళ్ళని బ్రిటిష్ సంతానం అని నేను చెప్తున్నాను, ఓకేనా? మరియు ఈ బైబిల్ స్టోరీలో, ఈ బైబిల్ నిజ స్వరూపం, బైబిల్ దేవుడి నిజ స్వరూపం స్టోరీలో ఎపిసోడ్లో ఇది మొదటి ఎపిసోడ్ అండి. సో ఇక్కడ ఈ బైబిల్ స్టోరీ చెప్పడం ద్వారా సో కొందరికి పాస్టర్లు కానీ క్రైస్తవ విశ్వాసులు కానీ మేము అడిగే ప్రశ్నలకు నాకు ఫోన్ చేసి జవాబు చెప్పవచ్చు. సో ఎందుకంటే ఈ స్టోరీ, ఎందుకంటే మన భారతదేశ హిందువులు చాలా అమాయకులండి. వాళ్ళని ప్రలోభపరిచి వాళ్ళకి అబద్ధాలు చెప్పి మతం మార్చి ఈ పాస్టర్లు తమ పొట్ట నింపుకుంటున్నారు. మరియు వాళ్ళని ఈ దేశానికి వ్యతిరేకంగా తయారు చేస్తున్నారు. మరియు వాళ్ళు ఉన్నంత ధర్మం, హిందూ ధర్మానికే వాళ్ళని శత్రువుగా మారుస్తున్నారు ఈ బ్రిటిష్ సంతానాలు. అందుకోసమే ఈ మన క్రిస్టియానిటీ ఎంతమంది పోయారో ఇప్పుడు మన హిందూ ధర్మంలో ఉన్న ప్రజలు, వాళ్ళని ఘర్వాపసు చేసేదే మా మెయిన్ ముఖ్య ఉద్దేశం అండి. సో వీడియోలోకి వెళ్ళబోతున్నాము. సో మొదటిగా బైబిల్ ఆదికాండము అధ్యాయం 1, బైబిల్ దేవుని సృష్టి క్రమం అండి ఇది. సో ఎలా సృష్టించాడు ఈ ప్రపంచాన్ని అనేది ఇక్కడ రాయబడింది. బైబిల్ దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా రాయించాడండి. సో చదువుకుంటూ దాని వివరణ ఇస్తానండి. వెళదామా వీడియోలోకి?
ఆది యందు ఇంకొకటి ముక్క గమనిక అండి. ఇంకొక ముక్క గమనిక ఏమంటే, ఈ బ్రిటిష్ సంతానమైనంత పాస్టర్లు ఈ యెహోవా, యేసు, పరిశుద్ధాత్మ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒక్కటే అని చెప్పారండి. యెహోవా, యేసు క్రీస్తు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, ముగ్గురు ఒకటే అని చెప్పారు. సో అందుకే ఒకటే అయినప్పుడు నేను ఈ పాత నిబంధన, కొత్త నిబంధన అనేది రెండు ఉండవండి ఈ బైబిల్లో. సో పాత నిబంధనలు కూడా యెహోవా అనే పేరు ఉంది. వాటి బదులు నేను యేసుక్రీస్తు పేరు పెట్టి ఈ బైబిల్ని చదువుతున్నానండి, గమనించవలసింది కోరిక. సో వెళదాం వీడియోలోకి. ఆదికాండము అధ్యాయం 1. ఆదియందు యేసుక్రీస్తు భూమి ఆకాశాలను సృజించెను. భూమియు నిరాకారంగాను శూన్యంగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన చీకటి కమ్మి ఉండెను. యేసుగాడి ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. యెహోవా వెలుగు కమ్మనుగా పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు యేసుక్రీస్తు చూసెను. యేసుక్రీస్తు వెలుగును చీకటిని వేరు చేసెను. విన్నారు కదా ప్రేక్షకులారా? సో ఈ ఇంతవరకు మేము విశ్లేషణ వివరణ ఇస్తామండి. కొన్ని ప్రశ్నలు మనము అడుగుదాము. మేము అడిగే ప్రశ్నలకు భారతదేశంలో ఉన్న ఏ పాస్టర్లైనా నా నంబర్కి కాల్ చేసే సమాధానాలు చెప్పవచ్చండి. పాస్టర్లనే కాదు, క్రైస్తవ విశ్వాసులు కూడా మాకు కాల్ చేసి సమాధానం చెప్పవచ్చండి. ఓకేనా? సో మళ్ళీ మొదటి నుండి చదువుదామండి. ఆది యందు యేసుక్రీస్తు భూమి ఆకాశాలను సృజించెను. ఇక్కడ ఏం రాయబడిందండి? ఆది యందు అంటే మొట్టమొదటి నాడు. ఆది యందు అన్న అర్థం ఏమొస్తుంది? మొట్టమొదటి నాడు. ఏమని చెప్తున్నాడు యేసుక్రీస్తు? భూమి ఆకాశాలను సృజించెను అంటే సృష్టించాడని చెప్పాడు ఆదిలోనే. ఓకేనా? మళ్ళీ ముందు ఏం చెప్తున్నాడు? భూమియు నిరాకారంగాను శూన్యంగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన చీకటి కమ్మి ఉండెను. యెహోవాగాడి ఆత్మ, యేసుగాడి ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. విన్నారా ప్రేక్షకులారా? ఆది యందు యేసుక్రీస్తు ఏం చేశాడు? భూమి ఆకాశాలను సృజించాడు. కానీ ఇక్కడ భూమి మళ్ళీ ఏమంటున్నాడు? భూమి ఆకాశం సృజించిన తర్వాత భూమియు నిరాకారంగాను శూన్యంగాను ఉండెను అని చెప్తున్నాడు. ప్రేక్షకులకి ఒకటి అడుగుతున్నాను, ఈ భూమి నిరాకారంగాను ఎలా ఉంటుంది? భూమి అన్నది ఒక ఆకారం ఉంటుంది కదా. మరి భూమి నిరాకారంగా ఎలా ఉండడం సాధ్యమే కాదు కదా, అవకాశం లేదు. ఎలా? ఈ బైబిల్ దేవుడి జ్ఞానం ఇంత ఉంటుందండి, తెలిసిందా? భూమియు నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన చీకటి కమ్మి ఉండెను. చూసారా? చీకటి అగాధ జలముల పైన, చీకటి అగాధ జలములు అంటే చీకటిలోనే అగాధ జలములు ఉన్నవి, మళ్ళీ దాని మీద చీకటి కమ్మి ఉండేనంటాం. విన్నారా ఈ బైబిల్ దేవుడి జ్ఞానం?
యేసుగాడి ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. చూసారా, ఇక్కడ యేసుగాడి ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని చెప్తున్నాడు. జలముల పైన ఆత్మ అల్లాడుచుండెను అని చెప్తున్నాడు కదా. ఈ ఆత్మ అల్లాడుచుండెను అంటే అర్థం ఏంటి? జలముల పైన ఆత్మ ఎవరికైనా కనిపిస్తుందా చెప్పండి? ఈ ఎంత అంటే వీడు ఈ బైబిల్లో ఉన్న క్రిస్టియానిటీ నా కొడుకులు ఏం చేశారంటే, ఈ ప్రపంచం మొత్తం విగ్రహారాధనే ఉండేదండి, సనాతన ధర్మమే ఉండేది. ఇందుకు బైబిల్లోనే సాక్షి ఉంది. ఎందుకంటే ఈ బైబిల్లోన అందరూ విగ్రహారాధన తమ తమ పద్ధతిలో సూర్య ఆరాధన, సూర్యదేవుని ఆరాధన ఇవన్నీ చేసేవారండి. కానీ ఇక్కడ మోషే అనే ఒక టెర్రరిస్ట్ గాడు, ఉగ్రవాది, ప్రపంచం మొట్టమొదటి ఉగ్రవాది ఎవరంటే ఈ మోషేగాడే. వాడు వచ్చి ఈ వీడు బతుకుతున్న పద్ధతిని చూసి వీడికి కడుపులో మంట పుట్టి ఒక కొత్త కొత్త మతాన్ని సృష్టించి, ఒక కొత్త దేవుని సృష్టించి ఈ బైబిల్ని తయారు చేశాడండి వీడు. సో అది ఎలాగనేది ముందు ముందు ఎపిసోడ్లో తెలుస్తుంది. సో ఈ విగ్రహారాధన, ఆరాధన పద్ధతి, పండగలు, పాపాలు వీళ్ళన్నీ చేసుకుని సంతోషంగా బతుకుతుంటే వీని కడుపులో మంట పుట్టి ఆ విగ్రహారాధన ఎలాగైనా తప్పించాలి అని చెప్పి వీడు విగ్రహం లేనిది దేవునికి రూపమే లేదు, ఆత్మస్వరూపి అని వీడు సృష్టించి, ఆత్మస్వరూపి దేవునికి రూపమే లేనప్పుడు, వాడు ఆత్మరూపి అయినప్పుడు ఇప్పుడు యేసుక్రీస్తు బొమ్మను ఎందుకు పెడుతున్నారు చర్చిలో? యేసుక్రీస్తు గాని బొమ్మ శవాన్ని, యేసుక్రీస్తు గాని శవాన్ని, శిలువకి వేలాడుతున్న శవాన్ని పెట్టి ఎందుకు ప్రేయర్ చేస్తున్నారు, ఎందుకు ప్రార్థిస్తున్నారు? అర్థమైందా? వీడికి ఈ భారతదేశానికి వచ్చిన తర్వాత భారత సంస్కృతి గురించి తెలిసిందండి. మరియు ఈ భారత సంస్కృతిని చూసి వీళ్ళంతా అల్లాడిపోయారండి ఒక టైంలో. సో ఇప్పుడు ముందు చూద్దాము. యేసుక్రీస్తు వెలుగు కమ్మనగా పలుకగా వెలుగు కలిగెను. చూసారా, ఇక్కడ అంత చీకటే ఉందండి. అంటే చీకటిని యేసుగాడు చేయలేదు, చీకటి ఆల్రెడీ ఉంది భూమిపైన. జలములు కూడా ఆల్రెడీ ఈ పృథ్వీ ఈ జగత్తులో ప్రపంచంలో ఉన్నాయి. అంటే ప్రపంచం మొత్తం జలమే నిండి ఉంది. అర్థమైందా? ఈ జలాన్ని, చీకటిని ఈ యేసుక్రీస్తు గారు సృష్టించలేదండి, ఆల్రెడీ ఉన్నవి, మొదటిలోనే ఉన్నవి. అంటే వీటిని సృష్టించింది మన శ్రీకృష్ణుడు. ఏమండి, అర్థమైందా? సో ముందుకు వెళ్దామండి. వెలుగు కమ్మనుగా పలుకగా వెలుగు కలిగెను అంటే యేసుకృష్ణుడు చీకటిగా ఉన్న ప్రపంచాన్ని వెలుగు కమ్మనుగా పలుకగా వెలుగు కలిగెను అని చెప్తున్నాడు. అంటే ఈ యేసుక్రీస్తు గాడు ఏమో అంటే అది అవుతుంది. వెలుగు కమ్మంటే వెలుగు అవుతుంది, రాత్రి కమ్మంటే రాత్రి అవుతుంది, రాకటి చీకటి వేరు కమ్మంటే వేరు అవుతుంది. కానీ ప్రతి మనుషుల్ని అందరూ క్రిస్టియానిటీ నన్ను నమ్మాలి అంటే ఎవడు నమ్మడు అనమాట. అంటే ఆ శక్తి లేదు దేవునికి. ఒక మనిషిని పెట్టి వ్యాపారం పెట్టి తన గురించి తను ప్రచారం చేసుకుంటున్నాడు. అంతా పనికి మాలిన చౌట ఈ యేసుగాడు. అర్థమైందా? సో వెలుగు మంచిదైనట్టు యేసుక్రీస్తు చూసెను. యేసుక్రీస్తు వెలుగును చీకటిని వేరు చేసెను. చూశారా? ఇక్కడ ఏం చెప్తున్నాడు యేసుక్రీస్తు? వెలుగు మంచిదైనట్టు యేసుక్రీస్తు చూసెను. అంటే వెలుగు చూసిన తర్వాత తెలుస్తుంది మంచిది కాదు చెడ్డది అనేది. అంతకుముందు ఈ యేసుక్రీస్తు గానికి తెలీదు మంచిదా చెడ్డదా, వెలుగు అన్నది మంచిది ఉంటుందా చెడ్డగా ఉంటుందని తెలియదు. చూసిన తర్వాతనే ఏదైనా తెలుస్తుంది. ఓకేనా? మళ్ళీ యేసుక్రీస్తు వెలుగును చీకటిని వేరు చేశాను. చూసారా? ఈ బైబిల్ దేవుడి జ్ఞానం ఎంత అజ్ఞానం అనేది మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? వెలుగు మంచిదంటూ యేసుక్రీస్తు చూసెను, ఇది మంచిదే, ఓకే. యేసుక్రీస్తు వెలుగును చీకటిని వేరు చేసెను. ప్రేక్షకులారా, ఇది చాలా బాగా గమనించండి. చీకటిని వెలుగుని వేరు చేయడానికి సాధ్యమా? ఎందుకంటే దేవుని వలన సాధ్యం కాదు కదా. ఎందుకని చెప్తాను వినండి. చీకటి ఉంటే వెలుగు ఉండదు, వెలుగు ఉంటే చీకటి ఉండదు. చీకటి వెలుగు రెండు కలిసి ఉండడానికి ఆస్కారమే లేదు కదా. అర్థమవుతుందా ప్రేక్షకులారా? ఈ బైబిల్ దేవుని జ్ఞానం ఇంత అర్థమైందా? చీకటిని వెలుగుని వేరు చేసినంటే చీకటి వెలుగు కలిసి ఉన్నప్పుడే కదా ఏదే కానీ ఒక వస్తువు కానీ ఒక వ్యక్తిని కానీ వేరు చేయాలంటే కలిసి ఉన్నప్పుడే వేరు చేయడానికి సాధ్యమవుతుంది కదా. కలిసి లేనప్పుడు వేరు చేయడానికి సాధ్యమైన అవుతుంది? వెలుగు ఉంటే రాత్రి ఉండదు, చీకటి ఉండదు, చీకటి ఉంటే వెలుగు ఉండదు. ఇది అందరికి తెలిసిన విషయమే, అవునా? సో ఇది బైబిల్ దేవుని జ్ఞానం అండి. సో చూస్తూ ఉండండి భారత్ సిరి యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్ని. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందామండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతకి జై.